Welcome to Rajaneethi. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రచార కండూతి ఎక్కువ. మనం గతంలో 5 ఏళ్ళు చూసాం. ఆయన ప్రతి దానికి, ప్రతి పథకానికి తన పేరు పెట్టుకున్నాడు. దాదాపు ఒక 10 పథకాలు కనుక రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ఉంటే అందులో 5-6కి జగన్మోహన్ రెడ్డి పేరు, మిగతా వాటికి వాళ్ళ నాన్న రాజశేఖర రెడ్డి పేరు పెట్టుకున్నాడు. జగనన్న విద్యా కానుక, లేకపోతే జగనన్న గోరుముద్ద, జగనన్న చేదోడు, ఇట్లా చాలా పథకాలకు ఆయన పేర్లే పెట్టుకున్నారు. సరే, అంతవరకు ఏదో ప్రభుత్వంలో ఉన్నాడు పెట్టుకున్నాడు అనుకుంటే, చివరికి ఆయన ప్రచార పిచ్చి ఎక్కడ దాకా వెళ్ళిందంటే పట్టాదారు పాస్ పుస్తకాలండి. రైతులకు ఇచ్చే పట్టాదారు పాస్ పుస్తకాల్లో జనరల్గా ఏముంటాయి డాక్యుమెంట్స్లో కానీ పట్టాదారు పాస్ పుస్తకాల్లో కానీ, పట్టాదారు పాస్ పుస్తకాల్లో అయితే ఆంధ్రప్రదేశ్ రాజముద్ర ఉంటుంది, ప్రభుత్వ ముద్ర ఉంటుంది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఆయన ఫోటో పెట్టేశాడు. చాలా చోట్ల రైతులు అబ్జెక్ట్ చేశారు ఆ పాస్ పుస్తకాలు తీసుకోవడానికి. అదేంటి మా పొలాల మీద, మా స్థలాల మీద అతని ముద్రలేంటి, అతని ఫోటోలేంటి, అతని డబ్బుతో ఏమన్నా మేము కొనుక్కున్నామా అని రైతులు చాలా చోట్ల ప్రశ్నించారు. దాని మీద వ్యతిరేకత కూడా వచ్చింది. అయినా ఆ వ్యతిరేకతను లెక్క చేయలేదు జగన్మోహన్ రెడ్డి. తన ఫోటో చిక్కటి చిరునవ్వుతోటి నవ్వుతూ, ప్రత్యర్థులేమో అది వెకిలి నవ్వు అంటారు, అది వేరే విషయం, కానీ ఆయన ఫోటోలతో పట్టాదారు పాస్ పుస్తకాలు వచ్చేసినాయి. దీనికోసం 15 కోట్లు రాష్ట్ర ప్రభుత్వ డబ్బులు, ప్రజల డబ్బు తగలబెట్టాడు. ఇక ఆ తర్వాత ఆ పిచ్చ అంతటితో ఆగలేదు. పొలాలకు సరిహద్దు రాళ్ళు, పొలాలు సర్వే రీసర్వే అని పెట్టారు కదా, పెట్టిన తర్వాత ఎవరెవరు పొలాలు ఎక్కడెక్కడ వరకు ఉంటాయి అనే దానికోసం సరిహద్దు రాళ్ళు పాతారు కదా, రైతులకు బాగా తెలిసే విషయం. ఈ సరిహద్దు రాళ్ళు ఏదైతే పాతారో ఆ సరిహద్దు రాళ్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో, రాయి మీద ఫోటో చెక్కించేశాడు. గ్రానైట్ రాళ్ళు తయారు చేశారు. మొత్తం దీనికి 650 కోట్లు ఖర్చు అయిందండి. ప్రజాధనం ఇది కూడా ఆయన సొంత డబ్బు కాదు. ఆయన ఫోటోలు ప్రజాధనంతో ఆయన ఫోటోలు వేయించుకున్నాడు. 77 లక్షల గ్రానైట్ రాళ్ళు, హద్దురాళ్ళు తయారు చేశారు. ఈయన ముఖాన్ని చెక్కి ఆ రాళ్ల మీద తయారు చేశారు. ఇక రైతులకు సప్లై చేయడమే తర్వాత అనే టైంలో ఎలక్షన్లు వచ్చినాయి. ఇప్పుడు ఈ రాళ్ళని ఏం చేయాలనేది ఒక పెద్ద ప్రశ్న. ఇక్కడ ప్రభుత్వం, chandrababu naidu గారి పార్టీ కూటమి అయితే ముందే చెప్పేసింది, ఈ ఏదైతే పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉందో దాన్ని తీసేస్తాం మేము, దాన్ని తీసేసి మళ్ళీ యథావిధిగా ఆంధ్రప్రదేశ్ రాజముద్రతో మేము పట్టాదారు పాస్ పుస్తకాలు ఇష్యూ చేస్తామని చెప్పారు. చెప్పిన తర్వాత ఇంతలోనే ఇటీవల ఒక వారం క్రితం ఈ Sakshi media, Sakshi YCP social media వాళ్ళు ఒక ఫేక్ ఫోటో ఒకటి ప్రచారంలోకి తీసుకొచ్చారు. ఏంటంటే chandrababu naidu కూడా ఫోటోలు వేసుకుంటున్నాడు పట్టాదారు పాస్ పుస్తకాల మీద అని ఒక పాస్ పుస్తకం మీద chandrababu ఫోటో వేసి దాన్ని క్రియేట్ చేసి వేశారండి. అది ఫేక్. ఇప్పుడు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుంది. మేబీ ఇంకొక 10-15 రోజుల్లో రైతులకి రాజముద్రతో పట్టాదారు పాస్ పుస్తకాలు ఇస్తామని చెప్పి అనౌన్స్ చేసింది. దీంతో పాటు ఈ రాళ్ళు ఏవైతే ఉన్నాయో సరిహద్దు రాళ్ళు, వాటి మీద జగన్మోహన్ రెడ్డి ఫోటోను కూడా చెరిపేసే ప్రయత్నాల్లో ఉన్నారు. దీనికి మళ్ళీ కొంత ఖర్చు అయ్యిద్ది చెడిపేయాలంటే కూడా. వీటిని ఈ రాళ్ళని వేటికన్నా ఉపయోగపడచ్చామో, ఎలా ఉపయోగించుకోవాలనేది ఆలోచించమని చెప్పి ముఖ్యమంత్రి chandrababu naidu గారు రెవెన్యూ వాళ్ళకి చెప్పారు. రెవెన్యూ అధికారులతో మాట్లాడి చెప్పారు. అట్లాగే యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ పట్టాదారు పాస్ పుస్తకాలు కూడా రాజముద్రతో పంపిణీ చేయండి అని ఆదేశించారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఈ సరిహద్దు రాళ్ల మీద ఆయన బొమ్మలకు కానీ, పాస్ పుస్తకాల మీద ఆయన బొమ్మలకు కానీ మొత్తంగా ఒక 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాయండి. ప్రజాధనం దుర్వినియోగం చేశాడు. అంటే చిరస్థాయిగా ఇతను ఎంత సైకోనో, ఎంత వికృత మనస్కుడో అర్థం చేసుకోవాలి. నా పొలంలో లేదా మీ పొలంలో, మీ సొంత పొలంలో హద్దురాళ్ల మీద వీడు ఎకిలి నవ్వులు నవ్వుతూ ఉంటాడండి. అది ఎంత ఇది. అలాగే మన పట్టాదారు పాస్ పుస్తకం, మన సొంత ఆస్తి డాక్యుమెంట్ మీద ఇతని ఫోటో ఉంటుంది. అది ఎంత పైశాచికత్వం. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ తన సొంత పబ్లిసిటీ కోసం వాడుకుంటూ ఇట్లా ఈ 5 ఏళ్ల కాలంలో ఈ జగన్మోహన్ రెడ్డి చేసిన ఇలాంటి పిచ్చి పనులన్నింటిని కూడా సాధ్యమైనంత త్వరగా సరిచేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది.
Like, share and subscribe to Rajaneethi channel.